అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో Mukkoti ద్వారవత్తి లేదా Mukkoti Ekadashi వత్తి ఎలా తయారు చేస్తారో చూద్దాము. దీనిని Mukkoti Ekadashi రోజున వెలిగించుకుంటారండి. మనకు కావలసిన సైజులో ఒక అట్టముక్కను తీసుకొని, ఇంతకుముందు మన ఛానల్లో చాలా వీడియోలో పత్తిని శుభ్రం చేసి గింజలు తీసి దారను ఎలా చేస్తారో చూపించిన వీడియోలు ఉన్నాయండి. అలా దార తీసుకొని మనకు ఇష్టమున్న సైజుల్లో ఒక అట్టముక్కను తీసుకొని దానికి రౌండ్గా యాభై నాలుగు చుట్లు చుట్టాలి. తర్వాత అట్టముక్కను కొంచెం ఫోల్డ్ చేసినచో వీడియోలో చూపిన మాదిరిగా మనము చుట్టిన యాభై నాలుగు వరుసలను ఈజీగా తీసుకోవచ్చు.
ఎస్జిటిలో లేకపోతే కేటగిరీ త్రీ హెల్పింగ్ కానీ పీఈటీ కానీ వేకెన్సీ వచ్చే అవకాశం. సో ఇది ఒక అంశం. అయితే ఈరోజు వచ్చిన ప్రధాన ఆకర్షణ ఏంటంటే ప్రమోషన్ సంబంధించి ముందు రకరకాల కారణాలు ఉన్నప్పటికీ ఇప్పుడు ఉన్న ప్రధానమైన ఆకర్షణ టెట్. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఇంతవరకు ఏముందంటే గవర్నమెంట్ కూడా రెండు వేల పది ఆగస్టు ఇరవై మూడున సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్
అదే విధముగా
ప్రకారం ఆ తర్వాత అపాయింట్ అయ్యే వాళ్ళందరూ
రెండవసారి కూడా అట్టముక్కకు యాభై నాలుగు వరుసలు చుట్టాలి.
ముందున్న వాళ్ళు ఎవరికి
ఈ విధముగా రెండింటిని తయారు చేసి ఉంచుకోవాలి.
వాళ్ళందరూ టెట్ కంపల్సరీ.
ఇలా తయారు చేసుకున్న
సో వాళ్ళు కోరిక ఏంటంటే ప్రమోషన్ అపాయింట్మెంటే కాదు,
రెండింటిని ప్లస్ ఆకారంలో, అంటే ఒకదానిలో ఒకటి దూర్చి ప్లస్ ఆకారంలో వీడియోలో చూపించిన మాదిరిగా
ఎన్సిటి క్లారిఫికేషన్ కానీ హైకోర్టు జడ్జిమెంట్స్ కానీ, హైకోర్టు ఏమో ఎన్సిటి గైడ్లైన్స్ ఫాలో అవ్వమని
అమర్చుకోవాలి.
కంపల్సరీ అని చెప్పి
తర్వాత రెండు ఐదు పోగుల Vathulu తీసుకోవాలి.
సీనియర్ టీచర్ ఇరవై సర్వీస్ చేసి ప్రమోషన్
వీడియోలో చూపించిన మాదిరిగా వీటిని కూడా ప్లస్ ఆకారంలో పెట్టి దానిపైన ముందు మనం తయారు చేసుకున్న వత్తిని ఉంచి
సో ఈ సందర్భంలో మెజారిటీ ఎంప్లాయీస్ కానీ వాళ్ళ తమ ప్రైవేట్
రెండు కొనలను ముడివేయాలి.
కానీ ఇవాళ టెట్ అనేది కనీసం ఒక అవకాశం ఇవ్వండి. టెట్ నిర్వహించి టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే ఇమీడియట్గా
తర్వాత మరొక సైడు కూడా వీడియోలో చూపిన మాదిరిగానే ముడివేయాలి.
అని చెప్పేసి టెట్ కండక్ట్ చేస్తే ఈ ప్రమోషన్లో తొలగిపోయే అవకాశం ఉంది.
వీటన్నిటినీ
ప్రమోషన్ ఇచ్చేసిన ఖాళీలు కూడా ఈ మెగా డిఎస్సిలో కలిపి ఉంటుంది.
ఒక దగ్గరగా సరి చేసుకొని
వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం కావాలంటే ఇంటర్వ్యూ టీచర్స్ కోసం ప్రత్యేక స్పెషల్ డేట్స్ నిర్వహించడం తప్ప.
కొంచెం తాల్చి కొంచెం కాటన్ను తీసుకొని
ఓకే ఓకే రామ్మోహన్ గారు ఇంతకుముందు మీరు చెప్తున్నారు ఇచ్చినటువంటి నోట్స్ విధి విధానాలు, నిబంధనలు, సిలబస్, పరీక్ష తీరు ఏమైనా ఎందుకంటే ఇప్పుడు కొత్తగా
మనము తాల్చిన వాటికి దూదితో తాల్వాలి. తర్వాత పెటల్స్ని సరిగా అనాలి.
వారికి సంబంధించిన
ఇప్పుడు వైకుంఠ ద్వారవత్తి తయారైందండి. దీనిని వైకుంఠ Ekadashi నాడు వెలిగించుకుంటే అనంతకోటి పుణ్యం కలుగుతుందని అంటారు. వీలైన వారు ఇలా చేసుకొని తప్పకుండా వెలిగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching.